ప్రస్తుతం Nandayala జిల్లాలోని తరిగోపుల గ్రామంలో ఉన్నాం. దాదాపుగా రావి చెట్టు, వేప చెట్టు కలిసి ఉండడం చాలా తక్కువ మనం చూస్తూ ఉంటాం. ఈ రావి చెట్టు, వేప చెట్టు ఉన్న చోట చాలామంది కూడా వివాహం కాని వారు కానీ, వివాహం అయ్యి పిల్లలు కాని వారు కానీ, అదేవిధంగా వివిధ రకాల పూజలన్నీ కూడా ఈ రావి చెట్టు, వేప చెట్టు కింద పూజలు చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ రావి చెట్టులో కూడా సకల దేవతలు అందరూ ఈ రావి చెట్టులో పురస్కరించుకొని ఉండడంతో అధికంగా పూజలు చేస్తూ ఉంటాం. మనం చాలా ప్రాంతాల్లో, పల్లెటూరు ప్రాంతాల్లో మనం చూసినట్లయితే చాలామంది పెద్దలు ఈ రావి చెట్టుకు, వేప చెట్టుకు రెండింటికి కలిపి వివాహం చేస్తూ ఉంటారని చెప్పేసి తెలియజేశారు. ఈ రావి చెట్టు, వేప చెట్టు యొక్క ప్రాముఖ్యత ఏంటో ఒకసారి మనం పూర్తిగా అడిగి మనం తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. నా పేరు భూషయ్య అండి. మాది తరిగొప్పుల గ్రామము, జూపాడు బంగ్లా మండలం, నందికొట్కూరు తాలూకా, Nandayala జిల్లా. ముందుగా మనం ఇప్పుడు ఏంటంటే రావి చెట్టు గురించి యొక్క విశేషాలు తెలుసుకుందాము. ముందుగా ఒక దేవుని ప్రార్థన చేసుకుందాము. ఓం నమో సర్వేంజయ సుఖినో భవంతు. ఈ రావి చెట్టు అనేది చాలా పవిత్రమైనది. మన హిందూ సాంప్రదాయంలో చాలామంది భార్యాభర్తలు వచ్చి పూజలు చేసి దారాలు చుట్టి పరమశివునిగా, విష్ణుమూర్తిగా, బ్రహ్మదేవునిగా కొలుచుకుంటూ నామాలు జపిస్తూ పూజలు చేస్తారు. ఈ రావి చెట్టు పూజ చేయడం వలన కొన్ని కుజదోషాలు కూడా తొలుగుతాయని పురాణాలు చెప్తా ఉన్నాయి. ఈ రావి చెట్టు పూజలు చేస్తే కుజదోషాలు కంప్లీట్గా తొలగిపోతాయి. అట్లాగే రావి చెట్టు మొదట్లో చక్కెర కానీ బొరుగులు కానీ వేసి వాళ్ళ యొక్క కుజదోషాలు కూడా సమాప్తి అవుతుంది, చేసుకోవచ్చు, నివారణ చేసుకోవచ్చు. రావి చెట్టు చాలా విశిష్టకాంచినది చెట్టు, చాలా పుణ్యమైన చెట్టు. ఇంకోటి ఏంటంటే సమస్త దేవతలు ఈ రావి చెట్టులోనే ఉంటారు.
సముద్రాలు కానీ, అష్టదిక్పాలు కానీ, దిక్కులు కానీ, కల్పవృక్షం అని కూడా నామధేయం కూడా ఉంది రావి చెట్టుకు. చాలా అద్భుతమైనది. కావున భక్తజనులందరూ రావి చెట్టుకు పూజ చేసుకొని మీ యొక్క డబ్బులు వచ్చే యోగ్యత ఉంది. ఎట్లా అంటే పూజా విధానం ఉంది. ఆ పూజా విధానం ఎట్లా చేయాలనేది మనం తెలుసుకుందాం. రావి చెట్టుకు ఉదయాన్నే మనం స్నానం చేసి రావి చెట్టు చుట్టూ నీళ్లు చల్లి, వీలైతే ఆవు పెంచకం కానీ ఆవు పేడతో కానీ చుట్టూరుగా, అంటే ఆ రావి చెట్టు చుట్టూరుగా అలికి స్వామివారిని బాగా కడిగి మనము ఈ ఉద్ధారణ చేసి బొట్లు పెట్టి దీపారాధన, అంటే తూర్పు వైపున దీపారాధన చేసి ఒక 5 సార్లు కానీ 9 సార్లు కానీ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయాలి. అంటే మనం అక్కడ అగరబత్తులు వెలిగించి పువ్వులు పెట్టి ఆకులు ఒక పెళ్ళు, ఒక బెల్లం వడక నైవేద్యం సమర్పించి 9 చుట్లు రావి చెట్టు చుట్టూ తిరుగుతూ జపం చేస్తూ ఓం నమ శివాయన కానీ, ఓం నమో బ్రహ్మదేవాయన కానీ, ఓం నమో విష్ణుమూర్తి అని కానీ చెప్పుకుంటూ తిరిగి ఒక ఆకును తీసుకోవాలి. ఏ ఆకు? రావి చెట్టు ఆకును తీసుకోవాలి. రావి చెట్టు ఆకు తీసుకొని వాటిపైన శ్రీరామమ అని రాసుకోవాలా, లేదంటే ఓం నమో బ్రహ్మదేవాయ అని రాసుకోవాలి, లేకపోతే ఓం నమో నారాయణ రాసుకోవాలి. ఎవరికి ఇష్టమైన దేవుని పేరు వాళ్ళు రాసుకోవచ్చు. ఒకరికి ఆంజనేయ స్వామి ఇష్టం ఉంటాడు, ఆంజనేయ స్వామి పేరు రాసుకోవచ్చు. అట్లాగాను ఆంజనేయ స్వామినే తీసుకుందాము. ఆంజనేయ స్వామి పేరు తలుచుకొని ఆ రావ్యాకు తెంచుకోవాలి, జోబులో పెట్టుకోవాలి. మళ్ళీ శనివారం రోజు చేస్తాం కదా మనము, మళ్ళీ వచ్చే శనివారం వరకు ఆ ఆకు అలాగే పెట్టుకొని మళ్ళీ శనివారం రోజు మళ్ళీ నీళ్లు పోసి అగరబత్తి వెలిగించి మళ్ళీ యథాస్థితిగా మనం ఫస్ట్ ఎలా పూజ చేశామో అదే విధంగా పూజ చేయాలి. మన దగ్గర ఉన్న ఆకును అక్కడ పెట్టేసి మళ్ళీ ఒక కొత్త ఆకును తీసుకొని మళ్ళీ శ్రీ ఆంజనేయం ప్రసన్న అనుకుంటూ ఆ ఆకును జోలు పెట్టుకుంటే మీ దగ్గర ఎప్పుడూ డబ్బులు ఉంటాయి, లోటు ఉండదు, మీ కష్టాలు కూడా తీరుతాయి. ఈ విధంగా చేసుకుంటే మీకు ప్రతిఫలం ఉంటుంది.